సమీర లోయలో పడి చనిపోయిన తర్వాత ఆనందభైరవి శరణ్యతో అది చేసిన పాపాలే దాన్ని బలి తీసుకున్నాయి. ఈ విషయం నువ్వు దర్శన్కి కూడా చెప్పొద్దు, మనం ఇంటికి వెళ్దాం పదమ్మా, ఇప్పటి నుండి ఆ సమీరా గురించి మర్చిపో అని ఆనందభైరవి శరణ్యకు చెప్తుంది. శరణ్యని ఇంటికి తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు దర్శన్కి కాంచన ఫోన్ చేస్తుంది. దర్శన్ బాబు గారు మాట్లాడితే, నేను సమీరా వాళ్ళ ఇంట్లో పని మనిషిని, సమీరా చచ్చిపోయింది అని కాంచన అంటూ ఉంటుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, సమీరా చనిపోవడం ఏంటి అని దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో అవును బాబు, సమీరా చనిపోయింది, క్యాన్సర్తో కాదు, శరణ్య అనే అమ్మాయి లోయలోకి తోసేసి చంపేసింది అని అంటూ ఉంటుంది. ఏంటి మీరనేది, సమీరాను శరణ్య లోయలోకి పం తోసి చంపడం ఏంటి అని దర్శన్ అంటూ ఉంటాడు. మీరు నమ్మకపోతే మీకు వీడియో కూడా పంపిస్తాను, కావాలంటే చూడండి అని చెప్పి కాంచన వీడియో పంపిస్తూ ఉంటుంది. ఇంకా అందులో శరణ్య సమీరను కాగడతో బెదిరించడం, సమీరను చంపిస్తానని బెదిరించడం, దాంతో సమీర లోయలో పడిపోయి తను ఒక పెద్ద బండ మీద పడిపోయి చనిపోవడం, ఇదంతా కూడా చూసి దర్శన్ నిజంగానే శరణ్య సమీరాను చంపేసిందని అపార్థం చేసుకుంటాడు. ఎంతో బాధగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఫుల్గా మందు తాగుతూ ఉంటాడు. మరోవైపు అనన్య కుట్ర ప్రకారం రౌడీలు దర్శన్ని వెంటాడుతూ ఉంటారు. ఇక దర్శన్ అలా కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ మందు తాగుతూ వెళ్ళి ఒక చెట్టుకి గుద్దేస్తాడు. దర్శన్కి యాక్సిడెంట్ అవుతుంది. తలకు బలమైన గాయమై రక్తం కారుతూ ఉంటుంది. కొన ఊపిరితో ఉన్న దర్శన్ దగ్గరికి ఒక రౌడీ వచ్చి అనన్య కుట్ర ప్రకారం శరణ్యతో ఫోన్ మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. శరణ్య మేడం, మీరు చెప్పినట్టుగానే మీ ఆయనకు యాక్సిడెంట్ చేశాము, కొన ఊపిరితో ఉన్నాడు, ఆయన బతకడం కష్టమే అని రౌడీ మా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలన్నీ కూడా దర్శన్ వింటాడు. ఆ రౌడీ పక్కకు వచ్చి అనన్యకు ఫోన్ చేసి, మేడం మొత్తానికి మీరు చెప్పమన్నట్టుగానే నేను ఆ శరణ్య అనే ఆవిడే ఇదంతా చేయించిందని అతను నమ్మేలాగా చేశాను, అతను నా మాటలన్నీ వినేశాడు అని అంటూ ఉంటాడు. వెరీ గుడ్ అని అనన్య ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా తర్వాత ఒసే శరణ్య, నీ జీవితం మళ్ళీ ముళ్ళకంపలో చిక్కుకున్న గాలిపటంలా మారిపోతుంది, నీ మొగుడు యముడయ్యి దర్శన్ టూ పాయింట్ ఓగా తిరిగి రాబోతున్నాడు అని అనన్య ఆనందపడిపోతూ ఉంటుంది. దర్శన్కి తీవ్రంగా గాయాలవ్వడంతో అప్పుడు రోహిత్ మొదటి భార్య అయిన ప్రీతి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి దర్శన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. హాస్పిటల్ వాళ్ళు ఆనందభైరవికి ఫోన్ చేస్తారు. దర్శన్ గారికి యాక్సిడెంట్ అయిందని హాస్పిటల్ నుండి ఫోన్ రావడంతో ఆనందభైరవి, శరణ్య, లోహిత్, లీలావతి అందరూ కూడా ఏడుస్తూ హాస్పిటల్కి వస్తారు. హాస్పిటల్లో దర్శన్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. డాక్టర్, ఇప్పుడు మా అబ్బాయికి ఎలా ఉంది అని ఆనందభైరవి అడుగుతూ ఉంటే, బ్లడ్ చాలా పోయిందండి, తలకు గాయం బలంగా తగిలింది, అతని కండిషన్ క్రిటికల్గానే ఉంది, కొంచెం సేపు గడిస్తే గానీ ఎలా ఉంటుందో చెప్పలేము అని డాక్టర్ అంటూ ఉంటాడు. శరణ్య ఏడుస్తూ ఉంటుంది బాగా. తల్లి, నిన్నే నమ్ముకున్నాను, పొరపాటున నా మాంగళ్యానికి ఏదైనా అయితే నేను కూడా నీ పాదాల దగ్గర ప్రాణాలు వదిలేస్తాను అని శరణ్య వేడుకుంటూ ఉంటుంది. ఇప్పుడే ఒక సమస్య తొలగిపోయిందంటే మళ్ళీ ఇంకో సమస్య మొదలైంది ఏంటి అని ఆనంద అని లీలావతి బాధగా ఆనందతో అంటూ ఉంటుంది. ఆనంద ఎంతగానో ఏడుస్తూ ఉంటే ఇక రోహిత్ బాధపడకు పిన్ని, దర్శన్ మళ్ళీ నవ్వుతూ మన ముందుకు తిరిగి వస్తాడు, పాజిటివ్గా ఉందాము అని అంటూ ఉంటాడు. మేము మా ప్రయత్నం చేస్తున్నాము, ఆ దేవుడి అనుగ్రహం కూడా ఉంటేనే ఖచ్చితంగా ఆయన కోలుకుంటాడు అని డాక్టర్ అంటూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ దర్శన్ దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ చేస్తుంటాడు. దర్శన్లో మార్పు కనిపించడంతో అతనిలో చలనం మొదలవ్వడంతో డాక్టర్ బయటికి వచ్చి, మీ అబ్బాయి కోలుకుంటున్నాడు, he's out out of danger అని చెప్పడంతో ఆనంద వాళ్ళు ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. Thanks doctor అని ఆనంద అంటూ ఉంటే, మీరు thanks చెప్పాల్సింది నాకు కాదు, అతన్ని సరైన సమయానికి తీసుకొచ్చిన అమ్మాయికి. ఆ అమ్మాయి కనుక సమయానికి తీసుకురాకపోయి ఉంటే పరిస్థితి చేయి దాటిపోయి ఉండేది అని డాక్టర్ అంటారు. ఎవరు డాక్టర్ అమ్మాయి అని ఆనంద వాళ్ళు అడుగుతుంటారు. ఇప్పటి వరకు తను ఇక్కడే ఉండాలి అని అప్పుడే లోపలికి వస్తున్న ప్రీతి వైపు డాక్టర్ చూపిస్తూ ఉంటారు. ప్రీతిని చూడగానే రోహిత్ ఆనంద వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ప్రీతిని చూడగానే ఆనంద గతంలో రోహిత్ని వెళ్ళి వదిలేసి వెళ్ళిపోవడానికి కొంత డబ్బిచ్చి విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టమన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ప్రీతి, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సంతకం పెట్టను, ఆస్తిలో సగం వాటా ఇస్తేనే సంతకం పెడతాను అన్న మాటలు అన్నీ కూడా ఇంట్లో వాళ్ళందరూ గుర్తు చేసుకుంటారు. ప్రీతి డాక్టర్ దగ్గరికి వచ్చి అతనికి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతుంటే అప్పుడు doctor is out of danger అని చెప్తూ ఉంటాడు. అమ్మవారి కుంకుమను దర్శన్కి పెట్టండి డాక్టర్ అని గుడికి వెళ్ళొచ్చాను అని కుంకుమ బొట్టుని ప్రీతి డాక్టర్కి ఇస్తుంది. ఆ తర్వాత ప్రీతి ఆనందతో, అత్తయ్య గారు, ఒకప్పుడు నేను మీరు మీ ఏంటో మీ మనసు ఏంటో అర్థం చేసుకోకుండా అందరినీ చాలా బాధ పెట్టాను, అందుకు నన్ను క్షమించండి. నేను మీ విలువ లేటుగా తెలుసుకున్నాను, అందుకే పశ్చాత్తాపంతో మీ ముందుకు రాలేక నాలో నేను గత కొద్ది కాలంగా ఎంతగానో బాధపడుతున్నాను. ఇప్పుడు నా మరిది దర్శన్ని కాపాడుకునే అవకాశం నాకు లభించింది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, గతంలో నేను చేసిన పాపాలకు నన్ను మన్నించండి అని ప్రీతి దండం పెడుతూ ఉంటుంది. దాంతో ఆనంద, అమ్మ ప్రీతి, గతంలో జరిగిన విషయాల గురించి మాట్లాడుకోవడానికి టైం ఇది కాదు. ఇప్పుడు మీ మీ నీ మీద మాకు ఎలాంటి కోపము లేదు, కేవలం మాకున్నది కృతజ్ఞత మాత్రమే. మా ఆనంద నిలయంలో విషాదం జరగకుండా నువ్వు మా కుటుంబాన్ని కాపాడావు, అందు మేము అందుకు మేము నీకు రుణపడి ఉంటాము అని ఆనంద అంటుంది. ఇంతలో డాక్టర్ అక్కడికి వచ్చి దర్శన్ గారు స్పృహలోకి వచ్చారు అని చెప్పడంతో ఆనంద వాళ్ళు సంతోషంగా దర్శన్ దగ్గరికి వెళ్తూ అంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. మరి వచ్చే ఎపిసోడ్లో ఏం జరగబోయిందో తెలుసుకుందాం. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.